వంశీ మోహన వేణువు దొరికినది నీ విషయము తెలిసినది రాగములతో అనురాగములు రేపి సరాగములు ఆడవాలి నేను సంసారానికి కావలే సై సై ఇది మోహన కాదు కథన కుతూహలము ఓం నమో నారాయణాయో నారాయణ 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 శతాయుష్మాన్ భవ మునీంద్ర నీవు వెళ్ళి నాయన కలిగిన ఒక్క బిడ్డ అల్పాయుష్కుడన్న ఆవేదనతో ఖిన్నితమయ్యున్న ఈ పితృహృదయం దేవునతో మరింత ఖేదిస్తున్నది ముంద్రపతి శాంతీప మా వాక్కు అమోఘం పుత్రుడా శ్రీమన్నారాయణ దివ్యచరణ రాధకుడు పితరుడ శ్రీకృష్ణుడై జన్మించిన ఆదిదేవునికే గురుదేవుడు వెళ్ళి ఆశ్రయించు నీ ప్రియ శిష్యుడు నీ పుత్రుని తప్పక కాపాడగలడు నీ ఆశీర్వాదం నా బిడ్డడి అదృష్టం అభీష్ట సిద్ధి ఆ సాందీప శ్రీకృష్ణ దర్శనమే నీకు లభించవలనన్నా జగన్మాత అయిన రుక్మిణీదేవియే నీకు శరణ్యం వదనారవిందయ్యైన సత్యాదేవి పొందుతో నేను ధన్యతగా ఇచ్చింది ఏది ప్రేమ ప్రసాదము పూజలు ప్రసాదములు ఆ రుక్మిణి మందిరంలోని మరి ఇక్కడ చెప్ప మందిరా ప్రహారములేనా సత్య సత్య వైదర్తి సత్య ప్రభు తమ దర్శనార్థము ఆచార్య సాంతిపుల వారు ఏమి గురుదేవులా సత్య చల్లబడినవా నీ కడుపు నిండినదా సర్వకాల సర్వావస్థల ఎందునూ నీ ఏకైక చింతన స్వామిని నా నుండి దూరము చేయుటయేగా చెల్లి నీ సంగతి నే నేనెన్నడైన నీ మందిరమునకు వచ్చి తిన స్వామి నీ కౌగిట నుండగా రమ్మని పిలచి తిన నీకెంత అసూయ ఎంత కుచితము కష్టజీవులేడ చూపిన కనికారము అనంతకోటి కోటి కన్నా ఫలప్రదం నీ పుణ్యము ఊరకు పోదనేచింది ఆహ సతీపతుల మధ్య పానకములో పుడకవుల వచ్చి పుణ్యము కట్టుకొంటివిగా సాలదు మరొక్కసారి ఇట్టి దురుద్యోగముతో మా మందిర ప్రవేశం ఉత్తేకితివో జాగ్రత్త గురుదేవం కన్నీరా మా గురుదేవులకు కన్నీరా శ్రీకృష్ణ దర్శన మాత్రమున సకల పుణ్యప్రదాయకమైన నీ దివ్య మంగళమూర్తికి చేతులెత్తి నమస్కరించలేని అభాగ్యుడ శిష్యుడ వైర నిన్ను అక్కులు చేర్చుకుని ఆశీర్వదించను అదృష్టహీనుడను పుట్టుడు దుఃఖంతో ప్రవర్తిని కృష్ణ నా పుత్రుడు మృత్యుముఖములు ఉన్నాడు జగకుడు నీవే రక్షించవల కృష్ణ నీవే రక్షించవల ఈ సృష్టిలో ఏ శక్తి కానీ మీ కుమారుణ్ణి మీకు దూరం చేయాలి ఆ పాంచజన్య శంఖారావమేమి ఈ ఆకస్మిక ఆగమనమేమి మిమ్మ వారించుటకు మా గురుపుత్రుని రక్షించుటకు విధిలిఖితమైన ఈ బాలుని జీవితము నేటితో తీరినది ఇతడు అల్పాయు కాదు శతాయు అష్టాక్షరీ మంత్ర మహిమాన్వితుడైన మా గురుపుత్రుడు మా దయాపాత్రుడు అలనాడు ప్రియభక్తుడని మహాదేవుడు ఈనాడు గురుపుత్రుడని వాసుదేవుడు భక్తులని బంధువులని ఆదిదేవులే మా కర్తవ్య నిర్వహణకు అడ్డుపడినతో సృష్టి స్థితి లయము లెటుల సాధ్యమగును క్షమించి మా కర్తవ్యమునకు మనకు అడ్డు పరమాత్మ పరమాత్మ కరస్పరిశి ఈ జీవాత్మకు నవచైతన్యము సంప్రాప్తమైనది మా గురుపుత్రుడు పునర్జీవితుడైన ఇది మా గురుదక్షిణ అంతేకాదు సమవర్తి ధర్మమూర్తి అని మరొక్కసారి నిరూపించుకుని ఇక మీరు దయచేయవచ్చు అర్థం నా తండ్రి నా తండ్రి అమృత స్పర్శతో నా పుత్రున పునర్జన్మ ప్రసారించావు నాయన నా కృతజ్ఞత కాదు నాయన వాచానగోచరమైన పరబ్రహ్మతత్వముని గీతాసారముగా విశ్వమునకు వినిపించబో జగద్గురుడవు జగద్గురువునకు గురువులు నమస్కరించుట సదాచార సమ్మతమే కృష్ణయ్య నిన్న కుచేరుడు నేడు సాందీపుడు ఇంకొకరు ఇలా అనాథలమన్న వారందరినీ అందలమెక్కించిన మా ప్రభుత్వం ఎట్లు కొనసాగు ఎవరినని ఏమి లాభము మీ ముద్దుల తమ్ముని అడుగవరి గాని అదే మహర్షి ఈ కృష్ణుడితో ఎటుల వేగవలను తెలియకున్నది అల్పజ్ఞుడుందమా సకల శాస్త్ర పారంగతుడు అసమర్థుడందమా అందమా అరివీ భయంకరుడు అమాయకుడు అందుమా అష్టమహిషి పరివేష్టి అవునవును మందలించుటకైనా ఇది పసిప్రాయమా పసిప్రాయము నుండి మా గోవిందునితో ఇదే గొడవ వెన్నలు దొంగలించు మొదలు కన్నెల దొంగలించు వరకు ఎప్పుడు ఏదో ఒక సమస్య ఎప్పుడు ఏదో ఒక సమస్య నమో వాసుదేవ మీ సంగతి చక్రవర్తులు చరవిస్తున్నారు ఎక్కడ నుంచి రాక గురుపుత్రుడు సేవమేనా అంతా గురుదేవుల తప ఫలము మీ ఆశీర్వాద బలము ఏది ఏమైనను సాందీపునికి పుత్రశోకం నివారణమైంది చాలా సంతోషం ఏమా సంతోషం సాందిపులు వారే నా ప్రథములు ఈ జన్మించుట లేదు ఎందరు మరణించుట లేదు వారందరినీ బ్రతికించుటేనా మన జీవిత పరమావధి ఇప్పటికే మరణించు వారి కన్నా జన్మించు వారి సంఖ్య అధికమవుతుంది వారందరి ఆహార సమస్యను పరిష్కరించుటకు మేము నిరంతరము హాలికులమై సేవించుతుందా నీవు మరణించిన వారిని బ్రతికించుతున్నావు గురుదేవుల అశ్రువులు చూడలేకపోతున్నాయి అన్నయ్య గురుదేవుల మీద భక్తి ప్రగత్తులున్న అగ్రహారములు ఏవచ్చును అందరమే కిద్దవచ్చును అది మమ్మడికి కానీ ఈ విధముగా చచ్చిన వారినిలా బ్రతికించుతున్న భూభారం ఎట్లు తగ్గులు ఏదో మహాసంగ్రామము రాక మాన ఆనాడు అన్ని సమస్యలు పరిష్కారము కాగలం